అవని సత్య ఫారెస్ట్ అంతా కూడా వికాస్ కోసం గాలిస్తూ ఉంటారు. ఇక వికాస్ కనిపించకపోవడంతో అవని సత్య మెల్లగా నడుచుకుంటూ కారు దగ్గరకు వస్తారు. ఇక సత్య కారు దగ్గరకు వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొని, అవని ఇప్పటికే తిరిగి తిరిగి అలసిపోయావు, వాటర్ తాగు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అవని వాటర్ తాగేస్తుంది. అవని, వికాస్ను చూశానని నువ్వు బలంగా చెప్తున్నావు. అక్కడ చూస్తే ఎస్ఐ వికాస్ చనిపోయాడు, ఎవిడెన్స్ ఉందని చెప్పి కోర్టు వారికి కూడా ఎవిడెన్స్ని సబ్మిట్ చేస్తా అని చెప్తున్నాడు. ఏది నిజమో అర్థం కావట్లేదు. రేపటి నుంచి ఈ కేసుని కొత్త కోణంలో ఆలోచించాలి అని చెప్పి సత్య అవనికి చెప్తూ ఉంటాడు. సరే అవని, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, త్వరగా ఇంటికి వెళ్దాం పద. అసలే ఇది డేంజరస్ ఫారెస్ట్ అని విన్నాను, ఇక్కడ ఎక్కువ సమయం ఉండటం కరెక్ట్ కాదు అని సత్య చెప్తూ ఉంటాడు. ఈ సమయంలో మనం ఇంకా ఎక్కువ దూరం వెళ్ళి వెతకటం కూడా కష్టం అని చెప్పి సత్య చెప్తూ ఉంటే, సరే సత్య వెళ్దాం అని చెప్పి అవని సత్య ఇద్దరు కూడా కారు ఎక్కుతారు. ఇక సత్య కార్ స్టార్ట్ చేస్తూ ఉంటే కార్ స్టార్ట్ అవ్వదు. ఒక్క నిమిషం అవని అని చెప్పి సత్య కార్ని చెక్ చేసి వచ్చి కూర్చొని మళ్ళీ కార్ స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కారు స్టార్ట్ అవ్వకపోవడంతో ఏమైంది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఎలా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏదైనా క్యాబ్ బుక్ అవుతుందేమో ట్రై చేస్తాను అని చెప్పి సత్య క్యాబ్ కోసం చూస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అవని, సిగ్నల్స్ కూడా లేవు. ఈ ఫారెస్ట్లో నుంచి మనం ఇప్పుడు బయటికి వెళ్ళటం కష్టం అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. మరి ఎలా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మార్నింగ్ అయ్యే వరకు ఈ ఫారెస్ట్లోనే ఉండాలి. ఫారెస్ట్ చాలా డేంజరస్ ఏరియానని తెలిసింది కదా. అంతేకాదు ఈ సమయంలో మనం బయటికి ఎక్కడికైనా వెళ్తే కనుక ఏవైనా జంతువులు అటాక్ చేయొచ్చు అని సత్య చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళకపోతే మా ఇంట్లో వాళ్ళు రకరకాలుగా మాట్లాడుకుంటారు సత్య, అయినా తప్పదు కదా, సరే లోపలికి వచ్చి కూర్చో అని చెప్పి అవని చెప్తుంది. నువ్వు రెస్ట్ తీసుకో అవని, నేను కాసేపు బయట కూర్చొని ఉంటాను అని సత్య చెప్తూ ఉంటాడు. ఇక అవని కార్ సీట్లోనే పడుకుండిపోతుంది. అప్పుడు సత్య కారు బయట ఉండి అవనిని చూస్తూ కాలేజ్ డేస్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అవని, కాలేజ్ డేస్ చాలా బాగుండేయి. కాలేజ్ డేస్లోనే నా మనసులో ఉన్న ప్రేమను నీకు చెప్పుంటే నువ్వు ఈ పాటికే నా వైఫ్వి అయ్యేదానివి, నేను నీ హస్బెండ్ని అయ్యేవాణ్ణి. నీ భర్త కోసం నువ్వు ఇంతలా స్ట్రగుల్ అవుతుంటే నీ భర్త శ్రీకర్ ఎన్నో జన్మల పుణ్యం చేసుకొని ఉంటాడు అనిపిస్తుంది అని సత్య తనలో తానే మనసులో అనుకుంటూ అవనిని చూస్తూ అలానే కారు బయట కూర్చుండిపోతాడు. అవని ఇక కారులో రెస్ట్ తీసుకుంటూ నిద్రలోకి జారుకుంటుంది. ఇక రాత్రవుతుంది. మరోవైపు అక్షయ గుడిలో, చింటూ ఇప్పటి వరకు నాకు చాలానే సహాయం చేశావు, ఇక నువ్వు ఇంటికి వెళ్ళు, నేను గుడిలో కటిక నేల మీద పడుకుంటాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేను కూడా నీకు సహాయం చేయాలనే ఇక్కడ ఉన్నాను అక్షయ, నీతో పాటు 2 రోజులు ఉంటాను అని చింటూ చెప్తూ ఉంటాడు. వద్దు చింటూ, నాకంటే కటిక నేల మీద పడుకోవటం అలవాటు, నీకు అలవాటు లేదు కదా, నువ్వు చిన్నప్పటి నుంచి ఏసీ రూముల్లో పట్టు పరుపుల మీద పుట్టి పెరిగావు, వద్దు ఇంటికి వెళ్ళు, ఇబ్బంది పడతావు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. నీతో స్నేహం ఏర్పడిన తరువాత డబ్బు ఉన్నా డబ్బు లేకపోయినా ఎలా ఉండాలో అన్నీ నేర్చుకున్నాను అక్షయ. ధనం ఉన్నప్పుడు ఒకలా, ధనం లేనప్పుడు ఒకలా ఉండకూడదని నువ్వు చెప్తూ ఉంటావు కదా, నేను కూడా దాన్నే ఫాలో అవుతాను. నువ్వు ఏం వరి అవ్వకు, నేను కూడా ఈ రాత్రికి నీతో పాటు కటిక నేల మీద పడుకుంటాను అని చింటూ అక్షయకు చెప్తూ ఉంటాడు. సరే చింటూ అని చెప్పి అక్షయ చింటూ ఇద్దరు కలిసి గుడిలో కటిక నేల మీద పడుకుంటారు. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు, వేదవతి, ప్రసాదరావు అందరూ కూడా కోర్టు దగ్గర శ్రీకర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే పోలీసు వాళ్ళు శ్రీకర్ని తీసుకొని కోర్టు దగ్గరకు వస్తారు. ఇక వేదవతి శ్రీకర్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఒరే శ్రీకర్, అవని ఎంత పనిచేసిందో చూడరా, మేము పెద్ద లాయర్ని పెడతామంటే సత్యపై నాకు నమ్మకం ఉందని చెప్పింది. ఇంతవరకు అవని సత్య ఇంటికి రాలేదు, రాత్రి కూడా అవని ఇంటికి రాలేదు. ఎంత ఫోన్ చేసినా కూడా అవని సత్య ఇద్దరి ఫోన్లు కలవట్లేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు రాత్రనగా ఇంటికి రాలేదు అంటే ఎక్కడుందో ఏంటో అని నిహారిక అంటూ ఉంటుంది. శ్రీకర్ కోపంగా నిహారిక వైపు చూస్తూ ఉంటే, తమ్ముడు నా భార్య చెప్పింది నిజం, నువ్వు అంతగా కోపంగా చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ముందు కోర్టులోకి వెళ్దాం పదండి అని ఎస్ఐ అంటాడు. ఇక శ్రీకర్ని తీసుకెళ్లి బోన్లో నుంచోబెడతారు. ఇక ఇంతలో జడ్జి గారు వస్తారు. అందరూ కూడా లేచి నుంచొని జడ్జి గారికి నమస్కారం చేస్తూ ఉంటే కూర్చోండి అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. మిస్టర్ పీపీ మీరు మొదలు పెట్టండి అని చెప్పి జడ్జి గారు చెప్పడంతో ఒక లాయర్ శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, మిస్టర్ శ్రీకర్, వికాస్పై దాడి చేసినట్టు చంపినట్టు నువ్వు ఒప్పుకుంటున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వికాస్పై నేను దాడి చేశాను కానీ చంపలేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆధారాలు సాక్ష్యాలు అన్నీ కూడా వికాస్ని నువ్వే చంపినట్టు ఉన్నాయి. ఇప్పుడు నేను చంపలేదు నో అంటే ఎలా కుదురుతుంది అని లాయర్ అంటూ ఉంటాడు. లాయర్ గారు, మీ పైన ఏదైనా జంతువు అటాక్ చేస్తే ఏం చేస్తారు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. దాన్ని కొట్టి తప్పించుకుంటాను అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. మరి ఎవరైనా మనిషి మీపై అటాక్ చేస్తే ఏం చేస్తారు అని శ్రీకర్ లాయర్ని అడుగుతూ ఉంటాడు. వాణ్ణి కొట్టి తప్పించుకొని పారిపోతాను అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. నేను కూడా ఎగ్జాక్ట్గా అదే చేశాను. నా తల్లిదండ్రులపై కత్తులతో ఆ వికాస్ దాడి చేశాడు, నాపై కూడా దాడి చేశాడు. నా తల్లిదండ్రులను నన్ను కాపాడుకోవడం కోసం నేను వికాస్పై దాడి చేశాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఇలాంటి కథలన్నీ చెప్పి అందరినీ మెస్మరైజ్ చేసి శిక్ష నుంచి తప్పించుకుందాం అనుకోకు శ్రీకర్. వికాస్ చనిపోయాడు, దానికి సంబంధించి సాక్ష్యాలు ఆధారాలు అన్నీ ఉన్నాయి. Your honour, ఈ శ్రీకర్కి యావజ్జీవ కారాగార శిక్ష వేయాల్సిందిగా కోరుతున్నాను అని లాయర్ జడ్జి గారికి చెప్పి వెళ్ళి కూర్చుంటాడు. ఈలోగా వేదవతి లేచి నుంచొని, నా కొడుకు చీమకు కూడా హాని తలపెట్టనంత మంచివాడు, అలాంటిది ఒక మనిషిని ఎలా చంపుతాడు జడ్జి గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆర్డర్ ఆర్డర్ అని చెప్పి జడ్జి గారు అనటంతో క్షమించండి జడ్జి గారు అని చెప్పి ప్రసాదరావు చెప్పి వేదవతిని కూర్చోబెడతాడు. ఇక అప్పుడే జడ్జి గారు, మిస్టర్ శ్రీకర్, నీ తరపున వాదించడానికి లాయర్ ఎవరూ లేరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఉన్నారు జడ్జి గారు, కానీ ఇంకా రాలేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే లాయర్ సత్య, అవని ఇద్దరు కూడా కోర్టు దగ్గరకు వచ్చి, శ్రీకర్ తరపున వాదించడానికి వచ్చాను జడ్జి గారు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇక సత్య అవనిని చూసి నిహారిక, కృష్ణబాబు షాక్లో ఉంటారు. ఇదేంటి ఈ సత్య రాడనుకుంటే ఇలా వచ్చాడు అని చెప్పి కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. వస్తే మాత్రం ఏమవుతుంది కృష్ణ, వికాస్ ఫారెస్ట్ నుంచి బయటకు రానంత కాలం శ్రీకర్ ముద్దాయే అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక అవని వెళ్ళి సీట్లో కూర్చుంటుంది. మిస్టర్ సత్య ప్రొసీడ్ అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. బోన్లో నుంచున్న శ్రీకర్ ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని జడ్జి గారు అడుగుతూ ఉంటాడు. పోలీస్ వాళ్ళు ఎవరైతే చనిపోయారని ఆరోపిస్తున్నారో ఆ వికాస్ బ్రతికే ఉన్నాడు. మొన్న శ్రీకర్ అటాక్ చేసిన ప్లేస్కి వెళ్ళి మేము ఆధారాలు ఏమైనా దొరుకుతాయేమోనని గాలిస్తూ ఉండగా వికాస్ మాకు కనిపించాడు. వికాస్ బ్రతికే ఉండి చనిపోయినట్టు కావాలని నాటకం ఆడుతున్నాడు అని సత్య జడ్జి గారికి చెప్తూ ఉంటాడు. జడ్జి గారు, వికాస్ చనిపోయినట్టు ఆధారాలు ఉన్నాయి, కోర్టుకి సబ్మిట్ చేశారు, బాడీ పోస్ట్ మార్టం అయ్యింది. ఇప్పుడు లాయర్ సత్య వికాస్ బ్రతికే ఉన్నాడు అనటంలో అర్థం ఏంటి అని చెప్పి పీపీ అడుగుతూ ఉంటాడు. మిస్టర్ సత్య, పీపీ గారు అడిగింది కరెక్టే, ఆధారాలు ఉన్నాయి వికాస్ చనిపోయాడు అనటానికి. వికాస్ బ్రతికే ఉన్నాడు అనటానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. ఇక ఇంతలో అవని లేచి నుంచొని, రాత్రంతా కూడా ఫారెస్ట్ అంతా గాలించాము, ఫారెస్ట్లో సడన్గా మా కారు ఆగిపోయింది, ఫారెస్ట్లోనే చిక్కుకుపోయాము, వికాస్ కోసం ఫారెస్ట్ అంతా వెతికి వెతికాము, కానీ వికాస్ మా నుంచి తప్పించుకున్నాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటే ఆర్డర్ ఆర్డర్ అని చెప్పి జడ్జి గారు అంటారు. ఇక దాంతో అవని కూర్చుంటుంది. అవని చెప్పింది కరెక్ట్ జడ్జి గారు, నాకు 24 గంటలు సమయం ఇవ్వండి, 24 గంటల్లో వికాస్ని తీసుకొచ్చి మీ ముందు నిలబెడతాను, న్యాయదేవత మీద ప్రమాణం చేసి చెప్తున్నాను అని సత్య చెప్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా కట్టు కథలు జడ్జి గారు, మీరు సమయం ఇవ్వకండి అని పీపీ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ జడ్జి గారు 24 గంటల సమయం ఇవ్వండి అని సత్య అడుగుతూ ఉంటాడు. ఓకే సత్య, నువ్వు కోరుకున్న విధంగానే 24 గంటలు సమయం ఇస్తున్నాను. ఈరోజు the court is adjourned, మళ్ళీ 19వ తారీఖు ఈ కేసు వాయిదా వేయటం అయింది అని చెప్పి జడ్జి గారు అనౌన్స్ చేస్తారు. ఇక దాంతో కోర్టుల నుంచి అందరూ కూడా బయటికి వస్తారు. అవని పరిగెత్తుకుంటూ శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, బావా నిజంగానే ఆ వికాస్ బ్రతికున్నాడు, నా కళ్ళతో నేను చూశాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అక్షయ్ కూడా గుళ్ళో నీ కోసం పూజలు చేస్తుంది, నువ్వు ఆ అమ్మవారి దయ వల్ల తప్పకుండా ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాం బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. వికాస్ బ్రతికే ఉన్నాడు, కానీ ఈ ఎస్ఐ ఆధారాలని చెప్పి కోర్టు వాళ్ళను నమ్మిస్తున్నాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. స్టాప్ it, నాకు దొరికిన ఆధారాలను కోర్టు వారికి ప్రొడ్యూస్ చేయడం నా వృత్తి అని చెప్పి ఎస్ఐ అంటాడు. మిస్టర్ శ్రీకర్ రా వెళ్దాం అని చెప్పి ఎస్ఐ శ్రీకర్ని తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు వేదవతి అవనిని చూసి 48 గంటలు సమయం అడిగారు, ఈలోగా మళ్ళీ మీరు తిరగటం కోసమే కదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. వేద పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో అని ప్రసాదరావు అంటాడు. అమ్మ అంటుంది కరెక్టే కదా నాన్న అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. కళ్ళ ముందు కనిపిస్తుందే కదా ఎవరమైనా మాట్లాడేది.
వాడేమో జైల్లో ఉన్నాడు. ఇక్కడ అవని చూస్తే ఇలా సత్యతో కలిసి తిరుగుతుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. మీరంతా కలిసి అవనిని మాటలతో ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. మేము చూస్తుందే మాట్లాడుతున్నాము, తప్పుగా ఏం మాట్లాడట్లేదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇప్పుడు నా బావ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. నా బావ బయటికి వచ్చిన తర్వాత మీ అందరికీ సమాధానం చెప్తాను అని చెప్పి అవని అంటుంది. ఇక సత్య అవని ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చ కేసు అనవసరంగా వాయిదా పడ్డది అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని గుడికి వస్తుంది. అక్షయ అవనిని చూసి, అమ్మ ఇంటి దగ్గర ఉండకుండా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నిన్ను చూడకుండా ఒక గంట అయినా ఉండలేను, అలాంటిది 2 రోజులు ఎలా ఉంటాననుకున్నావమ్మా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అమ్మా నేను నిన్ను కలవక ముందు గుడిలోనే నా జీవితం అంతా గడిచిపోయింది కదా అని అక్షయ్ అంటుంది. నువ్వు నా దగ్గరికి రాకముందు నీ జీవితం ఇలా గడిచిపోయిందని ఆలోచిస్తేనే బాధగా ఉంది. ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన తర్వాత కూడా నువ్వు అదే జీవితంలో ఉంటే నాకు ఎలా సంతోషం ఉంటుందమ్మా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నువ్వేం బాధపడకమ్మా, నేను దీక్షను పూర్తి చేస్తాను, నాన్న నిర్దోషిగా ఇంటికి వస్తాడు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. తండ్రి కోసం ఎంతలానో కష్టపడుతున్నావు తల్లి అని అవని అంటూ ఉంటుంది. ఇది నాన్న ఇచ్చిన జన్మే కదమ్మా, ఆ జన్మకు సార్థకత చెయ్యాలి కదా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నేను సత్య అంకుల్ ఇద్దరం కలిసి నాన్నను బయటికి తీసుకురావటం కోసం ఫారెస్ట్కి వెళ్ళాము. ఫారెస్ట్లో వికాస్ బ్రతికే ఉన్నాడని తెలిసింది. వికాస్ని తీసుకొచ్చి కోర్టులో సబ్మిట్ చేస్తామని జడ్జి గారిని 48 గంటల సమయం అడిగాము అక్షయ. ఇక మీరు ఎలాంటి పూజలు చేయాల్సిన అవసరం లేదు, ఇంటికి వెళ్దాం రండి అని చెప్పి అవని పిలుస్తూ ఉంటుంది. వద్దమ్మా, నాన్న ఏ తప్పు చేయలేదని బయటికి వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, అమ్మవారికి సేవ చేసుకుంటాను. చింటూ కూడా నాకు సహాయం చేస్తున్నాడు. కాసేపట్లో అమ్మవారికి ప్రసాదం తయారు చేయాలి, ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని భక్తులందరికీ పంచిపెట్టాలి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇంతలో పూజారి గారు వచ్చి, ఏం బిడ్డను కన్నావమ్మా, మీకు అక్షయ్ పుట్టడం మీ జన్మ ధన్యం అయిపోయినట్టే. 2 రోజులుగా తన తండ్రి కోసం ఎంతగానో పూజలు చేస్తుంది, అమ్మవారికి సేవలు చేస్తుంది అని పూజారి గారు చెప్తూ ఉంటారు. పూజారి గారు కాసేపట్లో నైవేద్యం తయారు చేస్తాను, భక్తులకి పంచుతాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని పూజారి గారు చెప్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.